ఈ పరమాల వెంకటరెడ్డి ఫస్ట్ గుడికా నుంచి పొట్టమ్మల అయినా వాళ్ళిద్దరూ ఇక్కడ గుడికి బాగా పనిచేస్తూ ఉండే ఆ పొట్టమ్మల ఆయన్ని ఎత్తుకొచ్చి వేయలేదు, వాళ్ళ కైలు వేసుకున్నారు. ఆయన వెంకటరెడ్డి మాత్రం నన్ను ఈ గుడికాడనే వేయండి అని చెప్పి చెప్పినాడు ఆయన. ఆ పెద్ద పెద్దోళ్ళంతా ఆయన ఈడనే ఉన్నాడు, గుడికి పూజారిగా ఉండి చేసినాడు కాబట్టి ఆయన్ని ఈయనే గుడికాడ వేసినారు. ఈ గుడికాడ వేస్తే దాన్ని కొట్టి సదిరిచ్చేసి సమాధి కట్టుంటే సమాధిని కొట్టి సదిరిచ్చేసి దానిపైన పెండ్లి మండపం కట్టినారు. అక్కడనే ఫోటో ఇది బొట్టు కట్టేది కూడా దానిపైనే, ఆ సమాధి పైనే ఉంది స్టేజీ.
లేదు, కోట్లకుంట వెంకటరెడ్డి అన్న పెట్టండి.
అదే పరమాల వెంకటరెడ్డి అని ఆయన పేరు.
కళ్యాణ మండపం కాడ బొట్టు కట్టే స్టేజీ కింద పరమాల తాత సమాధి ఉంది. దాన్ని తొలగించి కళ్యాణ మండపం కట్టినారు.
కళ్యాణ మండపం స్టేజీ కింద పరమాల తాత సమాధి ఉంది.
అది నిజము.
కళ్యాణ మండపం కింద సమాధిని కొట్టి సదిరిచ్చేసి కళ్యాణ మండపం గడేసినారు.
కింద పరమాల తాత సమాధి ఉంటే కొట్టి సదిరించి పెళ్లి మండపం కట్టేసినారు.
కళ్యాణ మండపం కట్టాలంటే పరమాల తాతను ముందేసున్నారు, గుడికి పూజారిగా ఉన్నాడు. అది సదిరించేసి కళ్యాణ మండపం కట్టి కళ్యాణ మండపంలో బొట్టు కడుతున్నారు సమాధి పైన.
వాళ్ళ తాతను వేసినారు, సమాధిని కొట్టేసి పెండ్లి మండపం కట్టినారు.
పరమాల తాతను గుడికి ఉత్తర భాగంలో వేసి సమాధి కట్టినారు. ఆ సమాధిని కూల్చేసి కళ్యాణ మండపం కట్టినారు. కళ్యాణ మండపం బొట్టు కట్టుకునే చోటనే సమాధి ఉంది.
గుడికి పూజారిగా ఉన్నాడు. ఆ పూజారిని ఎక్కడంటే అక్కడ వేయకూడదని ఈ గుడి పక్కే వేసి సమాధి కట్టాలని, ఆయన మనశ్శాంతిగా ఉండాలని సమాధి కడితే ఆ సమాధి ఎక్కడ ఉన్నదని తెలియకుండా సదిరిచ్చేసి పెళ్లి మండపాలు కట్టి పెళ్లి చేసుకుంటున్నారు.
పరమాల వెంకటరెడ్డి తాతని గుడికి పూజారిగా ఉన్నాడు. ఆయన చనిపోయేటప్పుడు పెద్ద పెద్ద వాళ్ళకి గ్రామంలో నేను చనిపోతే గుడి పక్కనే ఆయన వేయండి, నా సమాధి కట్టండి అని చెప్పినాడు ఆయన. అదేవిధంగా గ్రామ పెద్దలు గుడి పక్కనే కొంచెం దూరంగా గుడి ఆయన చేసి సమాధి కట్టి అని దానిపైన సదిరిచ్చేసి దాన్ని కొట్టి కూల్చేసి దానిపైన కళ్యాణ మండపం కట్టి దానిలో బొట్టు కట్టే స్టేజీ కట్టి బొట్టు కట్టిస్తున్నారు.
పరమాల వెంకటరెడ్డి కళ్యాణ మండపం ఆయన మా సమాధి పైనే కళ్యాణ మండపం కట్టినారు.
పరమాల వెంకటరెడ్డి సమాధిని కొట్టి చేసేసి దానిపైన సమాధి పెళ్లి మండపం కట్టి అక్కడనే బొట్టు కట్టుకుంటున్నారు.
ఈ కళ్యాణ మండపం కింద పరమాల తాత సమాధి ఉండేది పూర్వం. సుమారు ఒక 15 సంవత్సరాల క్రితం కూడా నేను చూసాం. నేను కాకపోయినా ఈ గ్రామస్తులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడా తెలిసిన విషయం అది. దాన్ని పూర్తిగా కొట్టేసి సదిరిపిచ్చేసి దానిపైన కళ్యాణ మండపం కట్టినారు.
కళ్యాణ మండపం కింద సమాధి ఉంది.
ఎవరి సమాధి ఉందా?
పరమాల వెంకటరెడ్డి తాతది. అప్పుడు మేము కూడా చూసాము చాలా రోజుల క్రితం.
ఇది కళ్యాణ మండపం. కళ్యాణ మండపం కింద స్టేజ్ కాడే పరమాల తాత సమాధి ఉండడం జరిగింది. ఇది నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఇది ఒక ప్లేస్ లాగా ఉండింది. ఇది ఎటువంటి దేనికి సంబంధించింది కాదు. కాబట్టి దీన్ని మొత్తం కొట్టి తీసేసి ఇక్కడ మండపం కట్టడం జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ చెట్లు ఉండడం నరికేశారు, చాలా వరకు ఉన్నాయి ఇక్కడ పెద్ద వృక్షాలు, అవి జీవతరాలతో ఉన్నాయి. కనీసం ఒక 200 ఏళ్ళ కింద కూడా చెట్లు బ్రతికి ఉండడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఈ మండపం చుట్టూ కూడా ఆ చెట్లు మొత్తం నాశనం చేసి పర్యావరణం కలుషితం చేయడం జరిగింది. ఇలా
కళ్యాణ మండపం కట్టక ముందు ఇక్కడ పరమాల తాత అనే ఆయన ఒక గుడికి సంబంధించిన పూజారిగా 100 సంవత్సరాలుగా ఉన్నాడు. అతన్ని సమాధి ఇక్కడే దేవుడి దగ్గరే సమాధిగా పెట్టాలని చెప్పేసి ఇక్కడే తీసుకొని వచ్చి ఇక్కడే చేర్చారు. తర్వాత ఆ సమాధిని ఇప్పుడు పూర్తిగా కూల్చివేసి ఇక్కడే కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. అది గ్రామస్తుల అనుమతితో జరగలేదు. అది వాళ్ళ సొంత నిర్ణయాలతో జరిగింది.
గతంలో ఇక్కడ పరమాల తాతగారి సమాధి ఉండేది. ఆ సమాధిని కూల్చేసి కళ్యాణ మండపం నిర్మించారు. అప్పట్లో ఆ సమాధి కూల్చకూడదని చెప్పి గ్రామస్తులు ఆ కళ్యాణ మండపం కట్టి అతనికి చెప్పారు. కానీ అతను ఎవరి మాట వినకుండా అతని సొంత నిర్ణయంతో ఆ సమాధులు కూల్చేసి ఆ సమాధుల పైన కళ్యాణ మండపం నిర్మించడం జరిగింది. ఎక్కడైతే తాళి కడతారో ఆ తాళి కట్టే స్టేజ్ కిందనే ఆ పరమాల తాతగారి సమాధి ఉంది. ఈ సమాధుల పైన పెళ్లి చేసుకుంటే చాలా అరిష్టము. అది ఎవరైనా సరే, ఆల్రెడీ పెళ్లి చేసుకున్న వాళ్ళైనా సరే, చేసుకోబోయే వాళ్ళైనా సరే ఒకసారి మంచి జ్యోతిష్యుని సంప్రదించి వాళ్ళ సలహా తీసుకోవడం మంచిది. ఎందుకంటే సమాధుల పైన పెళ్లి చేసుకోకూడదు. సమాధుల పైన దెయ్యాలు, ప్రేతాత్మలు పెళ్లి చేసుకుంటాయి. మనుషులు అనేటువంటి వాళ్ళు పెళ్లి చేసుకోరు.